హాయ్ అండి. టైము మధ్యాహ్నం 12 అయింది ఇప్పుడు టైము. ఇప్పుడు షూట్కి రమ్మని నాకు కాల్ వచ్చిందనమాట. అంటే ఎమర్జెన్సీగా ఏదైనా అవసరమైతే ఇలాగే పిలుస్తుంటారు. మీకు చెప్పిన టిప్స్లో ఇది కూడా ఒకటి గుర్తుంచుకోండి. ఇది మీకు చెప్పానో లేదో నాకు గుర్తులేదు, ఇది కూడా మీకు ఉపయోగపడుతుందని ఈ వీడియో సెపరేట్గా చేస్తున్నాను అనమాట. అయితే ఇప్పుడు షూట్కి రమ్మని పిలిస్తే ఇప్పటికిప్పుడు ఎలా వస్తాము, ఇప్పుడు చెప్పడం ఏంటి, ముందుగా చెప్పాలి కదా, నిన్న చెప్పాలి కదా మాకు, లేకపోతే 2 రోజులు ముందుగా చెప్పాలి కదా అనే మాటలు మన దగ్గర ఉండవన్నమాట. అంటే ఖాళీగా ఉంటేనే, ఏ ఫంక్షన్లో ఉంటేనో లేకపోతే బయట ఎక్కడ ఉంటేనో ఏం చేయలేము మనం కూడా, లేవండి అని చెప్పేస్తాము. ఖాళీగా ఇంట్లో ఉంటే కనుక టకటక రెడీ అయిపోవాలి, వెళ్ళిపోవాలి. షూట్ రావడమే గొప్ప కదా. ఎంతోమందిని దాటుకుని దాటుకుని మన వరకు వస్తుంది. షూట్ అనేది ఎలా వస్తుంది ఏమిటి అనేది ఇదివరకు చాలా ఎపిసోడ్స్లో చెప్పాను కదా నేను. అలాగే ఇప్పుడు షూట్ 11ంటికో 12ంటికో ఫోన్ చేసి, ఇప్పుడేమిటి సాయంత్రం ఫోన్ చేసి 6ంటికి ఫోన్ చేసి రమ్మన్నా నైట్ షూట్ ఉందంటే కూడా వెళ్ళిపోతాం అన్నమాట. డబ్బింగ్ అయినా కూడా నైటు అర్ధరాత్రి వెళ్ళి డబ్బింగ్లు చెప్పిన రోజులు ఉన్నాయి. అలాగే షూట్ ఇప్పుడు 12ంటికంటే టకటక రెడీ అయిపోయాను, ఒక 1 అవర్లో మంచిగా టకటక రెడీ అయిపోయాను, ఫుడ్ తినేసాను. అక్కడికి వెళ్ళి తినడం ఎందుకు, ఎక్కువ శాతం అక్కడికి వెళ్ళి తినడం అనేది నాకు పెద్ద ఇంట్రెస్ట్ ఉండదు అనమాట. ఇంట్లో వీలైనంత వరకు హోమ్ ఫుడ్కే ప్రిఫరెన్స్ ఇస్తాను కాబట్టి ఇంట్లో వండేసుకున్నాను, తినేసాను, గబగబా రెడీ అయిపోయాను. మా బుక్ చేస్తుంటే క్యాబ్ బుక్ అవ్వట్లా, మధ్యాహ్నం పూటనో మరి కొంచెం వర్షంగా కూడా ఉంది బయట, అందుకనో ఎంతసేపు చూసినా బుక్ అవ్వట్లేదు. ఏం బుక్ చేసుకున్నా, బైక్ బుక్ చేసేసుకున్నా. ఏదైతే ఏమైంది, మనకి ముందు అక్కడికి చేరుకోవడం కావాలి అంతే కదా, షూట్ లొకేషన్కి చేరుకోవడం కావాలి, దేని మీద వెళ్తే ఏంటి. అందుకని ఏం చేశాను, బైక్ బుక్ చేసుకుని శుభ్రంగా రెడీ అయిపోయాను, బ్యాగ్ తీసుకున్నాను, బైక్ బుక్ చేసుకున్నాను, షూట్కి స్టార్ట్ అయిపోయాను. బైక్ వచ్చేస్తుంది, ఇంకా వెళ్ళడం ఆలస్యం అనమాట. టకటక కింద దిగిపోవడం, బైక్ ఎక్కేయడం, వెళ్ళడం. ఇంకోటి ఏమిటంటే షూట్స్కి వెళ్ళేటప్పుడు చాలామంది క్యాబ్స్ మాత్రమే బుక్ చేసుకుని వెళ్తారు ఎక్కువ శాతం. నాకు అలా కూడా ఏముండదు అనమాట, క్యాబా ఆటోనా బైకా అనేది ఉండదు. షూట్ లొకేషన్కి ఎలా వచ్చాము, వచ్చామా లేదా అనేది కానీ ఎలా వచ్చాము అనేది నాకు పెద్ద ఇంపార్టెంట్ అనేది ఉండదు అనమాట. నా వరకు, నాకు అందరినీ నేను అనట్లేదు, నా వరకు నా ఉద్దేశం మాత్రమే నేను చెప్తున్నాను. అందుకే.
అమ్మయ్యా, లొకేషన్కి వచ్చేసాను. ఎలాగైనా కానీ ముందు లొకేషన్ చేరుకున్నావా లేదా అనేది ఇంపార్టెంట్ అనమాట. అక్కడ ఏ ఫ్లోర్లో ఉందా మరి షూట్ చూడాలి. ఈ బ్యాగులు చూసారుగా, ఇంతంత బరువు బ్యాగులు మోసుకుని వస్తామన్నమాట షూట్కి. చూడండి బట్టలు, ఒక్క సీనా రెండు సీన్లా అనేది కాదు, వాళ్ళు ఎన్ని వాడతారు అనేది తెలియదు అనమాట. మనల్ని మాత్రం ఎన్ని బట్టలు తెచ్చుకోమంటే అన్నీ తెచ్చుకోవాల్సిందే. ఎన్ని సీన్స్ ఉన్నాయో తెలియదుగా మనకి, ముందుగా అన్నీ చెప్పరనమాట. ఎన్ని జతల బట్టలు తెచ్చుకోండి అంటారు, అన్ని జతల బట్టలు తెచ్చుకొని రావాల్సిందే. ఇదిగో అంత పెద్ద బ్యాగ్ మోసుకుని రావాలి అంటే మామూలుగా పెద్ద పెద్ద ట్రాలీలు లాక్కొస్తారు. నేను ఆ ట్రాలీలు మోయలేకపోతున్నాను అనమాట. ట్రాలీ లాగి లాగి చేతులు నొప్పులు వస్తున్నాయి. అందుకని నేను అందరూ స్కూల్ బ్యాగ్ స్కూల్ బ్యాగ్ అని ఎక్కిరిస్తుంటారు. అయినా సరే నేను మాత్రం ఆ బ్యాగే తీసుకుని వచ్చేస్తాను. అందులో 4-5 శారీస్ పడతాయి. ప్రజెంట్ వన్ డేకి అయితే సరిపోతాయి కదా అని చెప్పి అవి తెచ్చేసుకుంటూ ఉంటాను అనమాట. షూట్ స్టార్ట్ అయిపోయినట్టుంది, పైన వేరే సీన్స్ ఏవో జరుగుతున్నట్టున్నాయి, యాక్షన్లు కట్లు వినపడుతున్నాయి. మనం ఎందుకు ఇప్పుడు వెళ్ళి కనపడటం, వాళ్ళు పిలిచినప్పుడు వెళ్దాం, కింద కూర్చుంటే సరిపోతుంది.
స్టార్ట్ అయిపోయింది. అమ్మో, కెమెరాలు కెమెరాలు అన్నీ జరిగిపోతున్నాయి. స్టార్ట్ అయిపోయింది సీన్. అంటే మనల్ని ఇప్పుడే రమ్మన్నారులేండి, మనకేం ప్రాబ్లం లేదు. లేట్గా వచ్చే అలవాటు అయితే మనకు లేదుగా. వాళ్ళు చెప్పిన టైంకి నేను వచ్చేసా, నేనేం లేట్గా రాలేదు. వాళ్ళు వేరే సీన్స్ చేసుకుంటున్నట్టున్నారు, నా సీన్ టైంకి నన్ను పిలిచారు. సో నేను నా సీన్ టైంకి నేను వచ్చేసా, వాళ్ళు చెప్పిన టైంకి నేను వచ్చేసా. కాకపోతే లంచ్ ఇక్కడ చేద్దరు కానీ రండి అని చెప్పారు. నాకెందుకు లంచ్ ఇక్కడ చేయడం ఎందుకు, నాకు ఇంట్లో వండేసుకున్నాను, అప్పటికే వంట అయిపోయింది. సరేలే అని తినేసి వచ్చేసాను అనమాట. ఇప్పుడు సీన్లు చేయడం ఇక్కడ. షూటింగ్ స్టార్ట్ అవుతుంది ఇంకా సేపట్లో. ఈ సీన్లకి ఈ షూట్కి ఎక్కువ డ్రెస్ చేంజ్లు అవన్నీ లేవు, అయినా కూడా తెచ్చుకోమన్నారు. అదిగో యాక్షన్ నేను పడుతున్నాయి చూడండి పైనుంచి. నేనైతే మేకప్ వేసేసుకునే వచ్చాను, డ్రెస్సింగ్ కూడా చేసుకుని వచ్చేసాను. కాబట్టి ఇక్కడికి వచ్చి మేకప్లు చేసుకోవాలి, డ్రెస్ చేంజ్లు చేసుకోవాలి, ఇదంతా టైం వేస్ట్ లేదనమాట నా దగ్గర. ఎందుకంటే నాకు ఒక సీన్ చెప్తే నేను అడుగుతాను అనమాట, సీన్ ఏంటి అని అడుగుతాను. ఆ సీన్ చెప్పారంటే ఎలా రెడీ అయ్యి రావాలి, ఎలాంటి శారీ కట్టుకుంటే ఈ సీన్కి సెట్ అవుతుంది, ఎలాంటి మేకప్ చేసుకోవాలి, హెవీగా చేసుకోవాలా లేకపోతే వితౌట్ మేకప్ వచ్చేయాలా, మేకప్ తక్కువగా చేసుకోవాలా, కాటన్ శారీ కట్టుకోవాలా, కొంచెం ఇలాంటి శారీ కట్టుకోవచ్చా, లేకపోతే ఇంట్లో శారీస్ కట్టుకోవాలా, ఇవంతా నాకు తెలిసిపోతుంది అనమాట. ఇలాంటివి వేసుకోవచ్చా వేసుకోకూడదా, పసుపు తాడు వేసుకోవాలా, చెవులకి ఏం పెట్టుకోవాలి, ఇదంతా కూడా నాకు కొంచెం ఐడియా ఉంటుంది. అందుకని ముందు సీన్ ఏంటి అని అడుగుతాను. వాళ్ళు సీన్ చెప్పగానే నేను ఇంటి దగ్గరే రెడీ అయిపోయి వచ్చేస్తాను అనమాట. షూట్స్లో వాళ్ళకి అది కూడా ఒక బెనిఫిట్ నా నుంచి. నేను అక్కడికి వెళ్ళి మేకప్ కోసం కానీ లేకపోతే ఏం చెప్తారా అలా వెయిట్ చేయను అనమాట. వాళ్ళకి ఏ టైం వేస్ట్ ఉండదు నా వల్ల. మేకప్ విత్ మేకప్ టైం కంటే ముందు లొకేషన్లో ఉంటాను ఎప్పుడు చూసినా కూడా. పర్ఫెక్ట్గా ఉంటాను కనుక ఎన్నాళ్ళైనా కూడా మేడంని పిలిస్తే మనకి అన్ని విధాల బెనిఫిట్ రా అని చెప్పేసి పిలుస్తూ ఉంటారు. అలా వచ్చేస్తాను అనమాట. కాబట్టి ఇప్పుడు నాది ఏ మిస్టేక్ లేదు, హాయిగా వచ్చేసాను, కూర్చున్నాను. షూటింగ్ వాళ్ళ ఇష్టం, షూట్ పెట్టేస్తారు. ఇప్పుడు పైన ఒక సీన్ జరుగుతుంది కనుక నెక్స్ట్ సీన్ నాదే అయ్యి ఉంటుంది అనమాట. ఇంక వెళ్ళిపోయి షూట్ చేసుకోవడమే, ఇంకా హ్యాపీ అనమాట. షూట్ ఉంటే అసలు ఎంత హ్యాపీ అంటే చాలా పండగ వాతావరణం ఉంటుందన్నమాట. అసలు మన మైండ్ కూడా చాలా ఫ్రెష్గా హ్యాపీగా ఉంటుంది. ఎన్ని కష్టాలున్నా మర్చిపోతామండి. ఒక టీచింగ్ ప్రొఫెషన్లో మనం పిల్లల్ని చూసి అన్నీ ఎలా మర్చిపోతాం. ఆల్రెడీ టీచింగ్ ప్రొఫెషన్ చేశాను నేను కాబట్టి దాని తర్వాత ఇక్కడికి వచ్చాము. ఇక్కడ కూడా అంతే, అందరూ ఉంటారు కదా, అందరూ జోకులు వేస్తూ ఏదేదో మాట్లాడుతూ ఏదేదో చేస్తూ ఉంటారు. సీన్స్లో కూడా కొన్ని కొన్ని మిస్టేక్స్ జరిగినప్పుడు నవ్వడము ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. ఒక పండగ వాతావరణం ఉంటుందన్నమాట. షూట్ అంటే అంత ఇష్టం. అందుకే సినీ ఫీల్డ్లో ఒక్కసారి ఎంటర్ అవ్వడమే కానీ వెనక్కి వెళ్ళడం అనేది ఉండదన్నమాట. ఎవ్వరు కూడా ఇది ఆపేసుకుని వెనక్కి వెళ్దామని ఎవరు అనుకోరు అసలు.
అంత ఇష్టం ఉంటుంది ఎవరికైనా సరే. షూట్ ఉంది అంటే ఇమీడియట్గా ఏ టైం అయినా సరే రెడీ అయిపోయి వెళ్ళిపోతూ ఉంటారు. అంత చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది అనమాట ఈ షూటింగ్లు అనేవి. షూట్ ప్యాకప్ అయిపోయింది. అప్పుడప్పుడు ఇలాంటి బంపర్ ఆఫర్లు కూడా తగులుతూ ఉంటాయి అన్నమాట. మధ్యాహ్నం 12ంటికి కదా బయలుదేరి వచ్చానని చెప్పాను. ఇక్కడికి వచ్చేసరికి 1 గంట అయింది. ఇప్పుడు 5:30 అయింది అనమాట. ఓన్లీ 4 అవర్స్లోనే షూట్ కంప్లీట్ అయిపోయింది. ఇలాంటివి అప్పుడప్పుడు తగులుతూ ఉంటాయి. హ్యాపీ కదా తొందరగా ఇంటికి వెళ్ళిపోతున్నామంటే. అంటే ప్యాకప్ అవ్వాలని ఎప్పుడు ఎదురు చూడము. ఒకవేళ ఎప్పుడన్నా తొందరగా వాళ్ళంతటా వాళ్ళు ప్యాకప్ చెప్పి అయిపోయింది వాళ్ళు అనేసరికి హుర్రే అన్నట్టు ఉంటుంది అనమాట. ఇంక ఇంటికి వెళ్ళిపోవడమే అనమాట. ఇప్పుడు మళ్ళీ బుక్ చేసుకోవాలి.